ఇన్స్టాల్ ఎవరు తెచ్చిర్రు ఇవి? అమ్మమ్మనా? అమ్మమ్మ తీసుకొచ్చిందా? నాకు ఇస్తావా?
Hi friends, welcome back to my channel Amani daily life. అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా గనక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని Subscribe చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
బాగున్నాయి, బాగున్నాయి.
అట్లనే బిర్యానీ కూడా
హాయ్ చెప్పు.
I I తప్ప తీసుకొచ్చి.
మా వారైతే గ్రేప్స్ మా చిట్టి పాపకు తీసుకొచ్చారు అండ్ బిర్యానీ కూడా తీసుకొచ్చారు. బిర్యానీ అయితే నాకు తీసుకొచ్చారు ఆఫ్టర్నూన్కి. ఏం కూర?
కాకరకాయ.
అమ్మ అయితే కాకరకాయ కర్రీ ప్రిపేర్ చేస్తుంది. నేను చేద్దాం అనుకున్నా కానీ నాకైతే మంచిగా రాదండి, చేదు చేదుగా ఉంటుంది కర్రీ, అందుకనేసి నేనైతే ప్రిపేర్ చేస్తలేను. అమ్మ అయితే ప్రిపేర్ చేస్తుంది. అలాగే రైస్ అయితే వండింది, రైస్ అయితే వండింది. అలాగే రాగి జావా రాగి జావా ప్రిపేర్ చేసింది. కర్రీ కూడా ప్రిపేర్ చేసింది. అమ్మ అయితే చాలా బాగా చేస్తుంది కాకరకాయ కర్రీ. నాకైతే అమ్మ చేసిన కర్రీ అంటే చాలా ఇష్టం అండి. మా ఇంటికి వచ్చినప్పుడల్లా నేనైతే అమ్మనే చేయమంటాను, నేనైతే అస్సలు చేయను. అమ్మ అయితే ప్రిపేర్ చేస్తుంది కర్రీ.
జరుగు. ఇటు కొద్దిగా వైట్ రైస్ వేసుకుంటే తెలుసుకోను అంతా.
ఏం పెట్టుకుంటున్నావురా చిట్టి తల్లి?
గోరుమైదాకు పెట్టుకు
కోన్ పెట్టుకుంటున్నావా? ఎవరు పెట్టిర్రు?
చూ చూపెట్టు అమ్మ.
అమ్మమ్మ పెట్టిందా? అమ్మమ్మ పెట్టిందా? ఇది చూపించు చేతికి ఎట్లుందో చూద్దాము.
చేయి కాటు చూపించు చూపించు.
ఓ బాగుంది కదా.
చూ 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 వెళ్ళిపోతాను చూసి అంచు ఆగు.
కాళ్ళకు కూడా పెట్టుకుంటున్నావా?
ఆగు ఆగు ఆగు. అద్దు పోదు పోతుంది. అమ్మ చూపెడతాను అమ్మకు అమ్మకు చూపెట్టు అమ్మకు చూపెట్టు అయ్యా. అబ్బో మస్తున్నది మా అంచు. అయ్యో అంచుకన్నా అయిపోయా అంచుకన్నా. తిను మొత్తం పెట్టాలి.
నీ చిన్ని నోటితో యేసయ్య పాట పాడేదను. నీ చిట్టి చేతులతో చప్పట్లు కొట్టుచు, నీ చిన్ని నోటితో యేసయ్య పాట పాడేదను.
అమ్మ కాకరకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేసింది, బాగుంది, టేస్టీగా ఉందండి కర్రీ. saree తో అయితే డ్రెస్ అయితే స్టిచ్ చేద్దామని, లాంగ్ ఫ్రాక్గా స్టిచ్ చేద్దామని అయితే కట్ చేశానండి. డ్రెస్ అయితే కుట్టుకుంటున్నాను. నేను నిన్న ఒక వీడియో పెట్టాను కదా, ఆ డ్రెస్ కూడా అలాగే కుట్టుదామని కుట్టుకుంటున్నాను. ఈ శారీ అయితే కొంచెం చిన్నగా ఉండే అందుకనేసి అయితే కుట్టుకుంటున్నాను. నార్మల్గా నెక్ పెట్టి రౌండ్ నెక్కే పెట్టాను, ముందు అండ్ వెనకాల. బాగుందండి డ్రెస్, నేను కుట్టాక చూపిస్తాను.
చూడండి, చిట్టి పాపలు అయితే ఇద్దరు కూడా అక్కడ ఉన్న పావురాలను చూస్తున్నారు.
ఆగు మళ్ళా ఓడుస్తుందిరా.
అక్కడ పావురాలు ఉన్నాయి కదా,
మంచిగా.
వాటిని అయితే చూస్తున్నారు.
పాపం అది అనుకుతుంది మంచిగా.
మా చిన్న చిట్టి పాప చూడండి చక్కగా ఆడుకుంటుంది, ఇప్పుడిప్పుడే నడుస్తుంది. బ్యాట్ పట్టుకొని ఆ బాల్ని చక్కగా కొడుతుంది చూడండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మన పిల్లలు ఫస్ట్ టైం నడిచినప్పుడు అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. మా చిట్టి పాప కూడా చూడండి నడుచుకుంటూ చక్కగా ఆడుకుంటుంది. నేనైతే డ్రెస్ అయితే స్టిచ్ చేశానండి, చాలా బాగుంది చూడండి. మా నాకైతే చాలా బాగా నచ్చింది డ్రెస్. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అండ్ ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని Subscribe చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching this video. Bye.